ఆయన వేసిన డ్యాన్స్ స్టెప్పులే అరెస్ట్కి కారణమా? డ్యాన్స్ స్టెప్పులు వేసి మరీ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను అనవసరంగా రెచ్చగొట్టడమే వెనెజువెలా నియంత నికోలస్ మదురో కొంప ముంచిందా అంటే అవునని అంటున్నాయి న్యూయార్క్ వర్గాలు. వెనిజువేలా అధ్యక్షుడు నికోలస్ మదురోను అమెరికా సైన్యం అదుపులోకి తీసుకొని సొంత దేశానికి తరలించిన వైనం యావత్ ప్రపంచాన్ని నివ్వెరపరిచింది. అసలు పరిస్థితి ఒక్కసారిగా ఇలా ఎలా దిగజారిందని సామాన్యులు చర్చించుకుంటున్నారు. అయితే గద్దె దిగకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ట్రంప్ ప్రభుత్వం మదురోను చాలా కాలం నుంచే హెచ్చరిస్తుంది. యుద్ధం తప్పదని వార్నింగ్ కూడా ఇచ్చిందట. ఈ హెచ్చరికలను బేఖాతరు చేయడంతో పాటు పదే పదే బహిరంగ కార్యక్రమాలకు హాజరవుతూ మదురో అమెరికాకు సవాలు విసిరారని వాషింగ్టన్ వర్గాలు చెబుతున్నాయి. దీనికి తోడు హెచ్చరికలను హేళన చేస్తున్నట్టు మదురో ఓ పాటకు డ్యాన్స్ చేసిన వీడియో వెనిజువాలా టీవీ ఛానల్లో ప్రసారం కావడంతో ట్రంప్ ప్రభుత్వానికి సహనం నశించిందని సంబంధిత వర్గాలు తెలిపాయి. దీంతో పరిస్థితులు ఒక్కసారిగా మారిపోయి మదురో జీవితం తలకిందులు అయిపోయిందని చెప్పాయి. యుద్ధం వద్దు, శాంతే కావాలి అంటూ తాను చేసిన ప్రసంగం తాలూకు మ్యూజికల్ రీమిక్స్ కి సరదాగా స్టెప్పులు వేశారు. మతిలేని యుద్ధం వద్దే వద్దు అని లైన్లకు కూడా అలాగే పాదాలు కదిపారు. అమెరికాను, ట్రంప్ను ప్రత్యక్ష దాడి తప్పదన్న ఆయన హెచ్చరికలను తేలిగ్గా తీసుకుంటున్నానని అర్థం వచ్చేలా ఆ సందర్భంగా పదే పదే నవ్వుతూ కనిపించారు. ఇదంతా ట్రంప్ తీవ్ర ఆగ్రహం కలిగించిందని అమెరికా వర్గాలు పేర్కొన్నాయి. ట్రంప్ ప్రభుత్వం తన్ను ఏం చేయలేదనో సందేహం మదురో ఈ డ్యాన్స్ ద్వారా పంపించారని ప్రభుత్వ పెద్దల్లో కొంతమంది భావించారు. ఇదే చివరకు పరిస్థితులను ఊహించని మలుపు తిప్పింది. అధ్యక్ష పదవికి రాజీనామా చేసి టర్కీకి తరలిపోవాలని అమెరికా ప్రభుత్వం అంతకు మునుపు చాలాసార్లు మదురోకు సూచించిందట. ఈ ప్రతిపాదనను తిరస్కరించడమే కాకుండా మదురో పదే పదే బహిరంగ సమావేశాలు, సభలకు హాజరవుతూ ట్రంప్ ప్రభుత్వాన్ని లెక్క చేసేదే లే అన్నట్టు ప్రస్తావించారట. దీంతో అగ్రరాజ్యానికి తిక్కరేగి సైన్యాన్ని రంగంలోకి దింపిందని సంబంధిత వర్గాలు తెలిపాయి. అర్ధరాత్రి అమెరికా ప్రత్యేక సైనిక దళాలు మెరుపు ఆపరేషన్ చేపట్టి మదురోను ఆయన భార్య సిలియా ఫ్లోరెస్తో పాటు న్యూయార్క్ తరలించడం తెలిసిందే. ఇప్పుడు ఆయన విచారణ కోసం ఎదురు చూస్తూ న్యూయార్క్ జైల్లో కాలం గడుపుతున్నారు. మదురో దంపతులతో పాటు వారి కుమారునిపై కూడా అమెరికా డ్రగ్స్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం పలు అభియోగాలు మోపింది. సైనిక చర్యకు ముందు పలుమార్లు మదురోకు దేశం వీడి ఏ తుర్కియాలోనో ఆశ్రయం పొందాల్సిందిగా ట్రంప్ ఆఫర్ ఇచ్చారు. వాటిని మదురో నిర్ద్వందంగా తిరస్కరిస్తూ వచ్చారు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.